Hi, welcome to my channel. ఈరోజు రెసిపీ మటన్ నిలువ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ టైం చేసేటోళ్ళు కూడా ఈ పచ్చడి చాలా పర్ఫెక్ట్గా చేయొచ్చు. నేను చెప్పిన కొలతలతోటి చూసి చేయండి, చాలా బాగా వస్తుంది. ఈ మటన్ పచ్చడి మనకి సుమారు నెల రెండు నెలల పాటు నిలువ ఉంటుంది. మటన్ దీనికి బోన్లెస్ మటన్ తీసుకుంటే పచ్చడికి బాగుంటుంది. బోన్ తోటి తీసుకున్నా బాగుంటుంది, అది ఇష్టం వాళ్ళ ఇష్టంతో. నేనైతే బోన్స్ తోటే తీసుకుంటున్నా. ఒక పావు కిలో మటన్ తీసుకొని ట్రై చేస్తూ చూస్తున్నాను. ఒక కుక్కర్లోకి ఈ మటన్ మొత్తం వేసుకొని కొద్దిగా అంతా అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ, కొద్దిగా ఒక చిటికెడంత పసుపు, ఒక చిటికెడంత ఉప్పు వేసి ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేసి కలిపి ఒక మూడు నాలుగు విజిల్ తీసుకుందాం. గిన్నెలో అయితే కొద్దిగా టైం పడుతుందని నేను కుక్కర్లో పెట్టేస్తున్నా. గిన్నెలో అయినా కూడా ఉడకబెట్టుకోవచ్చు. ఈ మటన్ మనకి కనీసం ఒక సగం వంతు ఉడకాలి. ఎక్కువ ఉడికినా కూడా పచ్చడి కదా టేస్ట్ బాగుండదు. పచ్చళ్ళకి మనము ఎప్పుడైనా అల్లం ఎల్లిగడ్డ ఫ్రెష్ తీసుకోవాలి. ఫ్రెష్ తీసుకుంటే అల్లం ఎల్లిగడ్డ మనకి టేస్ట్ బాగుంటుంది. నిలువ ఉన్న నాళ్ళు మనకి మంచి సువాసనతో కూడా ఉంటుంది. అందుకనే ఎప్పుడైనా పచ్చళ్ళకి ఫ్రెష్గా అప్పుడప్పుడు తయారు చేసుకున్న అల్లం ఎల్లిగడ్డ వాడుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి మనం మసాలా తయారు చేసుకుందాం. పొయ్యి మీద కడాయి పెట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసి, ఒక చెక్క ఒక ముక్క చెక్క వేసి, ఇంత ఒక పది దాకా మిరియాలు వేస్తున్నాను. మిరియాల బదులు మనము లవంగాలు కూడా వేసుకోవచ్చు. కొద్దిగా అంతా జీలకర్ర వేసి మంట చిన్న మంట పెట్టి వేయించుకుందాము. పెద్ద మంట పెడితే మాడిపోయి మసాలా టేస్ట్ బాగుండదు పచ్చళ్ళకి. కొద్దిగా అంత వేగిన తర్వాత ఒక రెండు మూడు ఎండుమిర్చి కూడా తుంచేసుకుందాం. ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసి ఆరబెట్టుకుందాం. ఆరిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసి ఇది గ్రైండ్ చేసుకుందాం. దీంట్లోకి ఒక రెండు ఇలాచీలు కూడా వేస్తున్నాను. ఇలాచీ కూడా వేసుకోండి. ఇలా చేసి కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ఆరేడు వెల్లుల్లి రవ్వలు కూడా వేసుకుందాం. వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇది నేను బరుసుగా గ్రైండ్ చేస్తున్నా. మీకు ఇంకా మెత్తగా కావాలంటే మెత్తగా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే బరుసుగానే ఇస్తున్నాను. ఇప్పుడు కుక్కర్ మటన్ ఉడికిందో లేదో చూద్దాం. విజిల్ మొత్తం పోయింది. ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూసినాం కదా, ఇలా వాటర్ ఉంది. ఈ వాటర్ మొత్తం పోయేంత వరకు పొయ్యి మీద పెట్టి మటన్ ఉడకబెట్టుకుందాం. చూసారా, మటను సగం వంతు ఉడికింది. ఈ వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు పొయ్యి మీద పెట్టి ఎక్కువ కలపకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ మటన్ మొత్తం రోస్ట్ చేసుకుందాం.
ఇలా మొత్తం వాటర్ ఇంకిపోతే మనకి మటన్ నిలువ ఉంటుంది. వాటర్ వాటర్ ఉందంటే మనకి నిలువ ఉండకుండా ఖరాబ్ అయిపోతుంది తొందరగా, టేస్ట్ కూడా మారిపోతుంది మటను. ఇలా మొత్తం రోస్ట్ అయిపోవాలి. అయిపోయిన తర్వాత ప్లేట్లో తీసుకొని పొయ్యి మీద కడాయి పెట్టి పొయ్యి మీద కడాయి పెట్టి ఇప్పుడు ఒక కప్పు ఆయిల్ వేసుకుందాం. నేను కొద్దిగా గ్రేవీ ఎక్కువ కావాలని చెప్పి ఆయిల్ కారం కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. మీకు గ్రేవీ తక్కువ కావాలంటే కొద్దిగా అంత ఆయిల్ తక్కువ వేసుకోండి. ఇప్పుడు ముక్కలు వేసి ముక్కలు మనము హై టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మంట ఒక రెడ్గా వచ్చేంత వరకు వేయించుకుందాం. ఎక్కువ క్రిస్పీగా వేగినా కూడా టేస్ట్ బాగుండదు మటను, అలా అని పచ్చి పచ్చిగా ఉన్నా కూడా బాగుండదు. ఇలా రెడ్గా వేగాలి మటన్ మొత్తం. వేగిన తర్వాత అదే ఆయిల్కి మనము అల్లం ఎల్లిగడ్డ ఒకటిన్నర టేబుల్ స్పూన్లు అల్లం ఎల్లిగడ్డ వేసుకొని ఈ అల్లం ఎల్లిగడ్డ మొత్తం పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందాము. ఈ పచ్చి వాసన మొత్తం పోయిన తర్వాత ఇందాక మనం వేయించి పెట్టుకున్నాం కదా మటన్ ముక్కలు కూడా వేసుకుందాం. చాలా ఈజీ అండి మటన్ పచ్చడి చేయడం. చూసారు కదా, ఇగో నేనైతే ఇప్పుడు ఒక రెండున్నర టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను. ఇది పచ్చడి కారమే వేస్తున్నాను. ఏ పచ్చళ్ళకైనా పచ్చడి కారం వేస్తే మంచి టేస్టు కలర్ బాగుంటుంది పచ్చళ్ళలో. ఈ రెండున్నర టేబుల్ స్పూన్ల కారానికి ఒక టేబుల్ స్పూన్లు ఉప్పు వేసుకుంటున్నా. ఉప్పు మీకు ఇంకా పడుతుందంటే చూసి వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకుంటున్నాను. ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలా మొత్తం కూడా వేసేసుకుందాం. వేసి ఒక రెండు నిమిషాల పాటు ఇట్లనే ఉడకనిద్దాము. మంచిగా ఉడికింది. ఇప్పుడు బంద్ చేసి మొత్తం చల్లారేంత వరకు కడాయిలో ఉండనీయాలి. ఇప్పుడు దీంట్లోకి నేను ఒక నిమ్మకాయ పిండుకుంటున్నా. పచ్చడి కొంచెమే ఉంది కదా, దీనికి సరిపడా ఒక నిమ్మకాయ అయితే సరిపోతుంది. పచ్చడి ఇంకా కొంచెం ఎక్కువ ఉంటే చూసి వేసుకోండి పులుపు. నిమ్మకాయ బదులు మనము చింతపులుసు కూడా వేసుకోవచ్చు. చింతపులుసు ఎప్పుడు వేసుకోవాలంటే మనం ఇందాక మసాలాలన్నీ వేపుకున్నాం కదా, దాంట్లోకే చింతపండు కూడా వేసి గ్రైండ్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. లేదంటే మనం కారము అల్లం ఎల్లిగడ్డ వేసినాం కదా, అప్పుడు కూడా చింతపులుసు వేసుకోవచ్చు. ఇంతేనండి, చాలా ఈజీగా మటన్ పచ్చడి చేసుకోవచ్చు ఇంట్లోనే ఈజీగా. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా బాగుంది టేస్ట్ కూడా. నేను ట్రై చేసిన తిన్నాను అప్పుడే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.